అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ హాలిడేస్ అంతా అయిపోయాయి కదండి, అయిపోతున్నాయి. పిల్లలకి స్కూల్స్ మళ్ళీ రీఓపెన్ అవుతుంది కాబట్టి పిల్లలు ఎగ్జిబిషన్ అడిగారండి. అందుకని ఎగ్జిబిషన్కి వచ్చాము. ఇది ఎగ్జిబిషన్లో అండి యానిమల్ థీమ్ ఎగ్జిబిషన్ అనమాట. అంత యానిమల్స్ ఉన్నాయి పెట్టి వాళ్ళు చేశారు. చాలా బాగుందండి యానిమల్ థీమ్ ఎగ్జిబిషను. ఇంకోటి బాహుబలి ఎగ్జిబిషన్ ఉంది, దానికి ఇంకా వెళ్ళలేదు. సమ్మర్ హాలిడేస్కి ముందే అడిగారు పిల్లలు, అప్పుడు వచ్చింది. బట్ అప్పుడు కుదరలేదు, ఎందుకంటే మధ్యలో వానలు అవన్నీ పడ్డాయి కదా, సో దానివల్ల కుదరలేదండి వెళ్ళడము. సో అందుకని చెప్పి ఇప్పుడు మధ్యలో వానలు అయి పడ్డాయని చెప్పి ఇంకా అప్పుడు వెళ్ళలేదండి. ఇంకా ఇది 3 డేస్లో తీసేస్తున్నారు. సో అందుకని చెప్పి ఇప్పుడైతే కొంచెం బాగా ఎండలు అవి ఉన్నాయని చెప్పి వచ్చాము. లోపల చాలా బాగుందండి. Animal theme exhibition, sound system పెట్టేసి యానిమల్స్ అన్నీ పెట్టేసి ఉన్నారు, బొమ్మలు అవన్నీ పెట్టేసి ఉన్నాయి. ఇదంతా షాపింగ్ అనమాట. మేము ఎర్లీగా వెళ్ళామన్నమాట, ఎందుకంటే ఎప్పుడూ కొంచెము లైట్స్ ఆఫ్ అయిన తర్వాత వెళ్తే సరిగా కనపడవని చెప్పి, ఎట్లానో సమ్మర్ హాలిడేసే కాబట్టి పిల్లలకి ఇంట్లో ఉన్నా కూడా అదే అని చెప్పి తీసుకొచ్చాము. సో ఇదిగోండి ఇదంతా. అదిగోండి అసలు మెయిన్ ఎగ్జిబిషన్ కావాల్సిందే జైంట్ వీల్. ఇది ఆల్రెడీ వీళ్ళు డ్రాగన్ ట్రైన్ ఎక్కేసారనమాట. డ్రాగన్ ట్రైన్ మీద నుంచి మేము పెట్టాము. ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ దెయ్యాల కోట అనమాట. అదిగోండి దెయ్యాల డెవిల్ హౌస్ అని పెట్టారు. అంతకుముందు డెవిల్ హౌస్ దెయ్యాల కోట కొంచెం భయంకరంగా ఉండేది, బట్ ఇందులో అదేం భయంకరంగా లేదు. ఫస్ట్ దాని మీద అయితే వార్నింగ్ రాశారు కానీ పిల్లలు వాళ్ళు అని ఏదో ఇంకా 3 డేస్లో అయిపోతుంది. సో ఇది అందుకని అదిగోండి అవన్నీ కూడా కొంచెం క్లోజ్డ్గానే ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్ అయ్యి. షాపింగ్ మాత్రం చాలా బాగుంది. ఐటమ్స్ కూడా రీజనబుల్ రేట్స్గానే ఉన్నాయి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి షాపింగ్ మాత్రం. ఇయర్ రింగ్స్ కానీ అదిగోండి ఇది ఇంకా కొలంబస్, నెక్స్ట్ కొలంబస్ ఎక్కేశారు. ఎక్కువ మంది అదే లేరు పిల్లలు, ఒక 10 మెంబర్స్ దాకేమో ఉన్నారు పేరెంట్స్తో వచ్చి. ఇంకా ఒక్కొక్కటి ఎక్కుతున్నారు, మళ్ళీ కొంచెం సేపు షాపింగ్ చేస్తున్నారు, మళ్ళీ ఇంకోటి ఎక్కుతున్నారు, మధ్యలో షాపింగ్ చేస్తున్నారు. ఎర్లీగా వెళ్ళాం కాబట్టి వాళ్ళు కూడా జనాభా వస్తే కొంచెం బాగా తిప్పుతారని చూసుకొని ఎక్కుతున్నాం. ఇంకా మళ్ళీ కొంచెం ముందుకు వస్తే యానిమల్స్ ఉన్నాయండి. చెప్పా కదా ఎలిఫెంట్ సౌండ్ సిస్టమ్ అదిగోండి. వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి చెయ్యి అందుతుంది, అందుకని టచ్ చేసి ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారు. అయిగోండి అసలు ఎంత బాగున్నాయో అసలు యానిమల్ థీము. ఇంకా ఇప్పుడు లైటింగ్ వేశారు. అదిగోండి ఒరిజినల్ అదే రియల్ టాటాయిస్ తాబేలు ఎంత బాగుందో. ఫస్ట్ కనపడలేదు మాకు, తర్వాత పిల్లలు చూపించారనమాట ఇందులో ఉంది అని, అందుకని దగ్గరికి తీసాము. చూసారా అసలు ఎంత బాగుందో, బుజ్జి బుజ్జి కళ్ళు వేసుకొని చూస్తూ ఉంది. మనం సౌండ్ చేస్తే భయపడి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది తీసేస్తున్నారు కాబట్టి దీనికి ఎంట్రీ అనమాట. మనకి పాస్ పెట్టారండి, 200 రూపీస్ పాస్ పెట్టారు. 5 ఐటమ్స్ ఇస్తారు ఎంట్రీ అను. ఇంకా డ్రాగన్ ట్రైను, జైంట్ విల్లు, కొలంబస్, దెయ్యాల కోట ఇవన్నీ ఉన్నాయి. సో దెయ్యాల కోట ఉంది కాబట్టి పాస్ కొన్నాము, లేకపోతే మిగతా ఎక్కేవాళ్ళం. 200 ఈచ్ మెంబర్కి, పర్లేదు, రీజనబుల్గా ఉంది. Thank you for watching.